యోగ చిత్తవృత్తి నిరోధ అన్నారు. ఆలోచనల్ని నిరోధించడమే ధ్యానం. ప్రసాద్ గారు.
ఆ పర్లేదు, రెండు రెండు మాటలు మాట్లాడండి. ఎవరో ఒకళ్ళు.
అందరికీ స్త్రీ తత్వానికి ఆత్మపూర్వక ప్రణామాలు.
Thank you madam, నేను మర్చిపోయినందుకు మీకు చెబుతున్నా నా తరఫున కూడా.
మనందరి గురువు జగద్గురువు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, జగన్మాత స్వర్ణమాల పత్రి మేడంకి, దేవతలైన వారి ఇరువురు పుత్రికలకు కూడా ఆత్మపూర్వక ప్రణామాలు. అలాగే మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి కూడా ఆత్మపూర్వక ప్రణామాలు. ఓకే మాస్టర్స్, ఈరోజు అద్భుతమైన శాకాహార ర్యాలీ మనం నిర్వహించుకున్నాం. ఏంటంటే శాకాహార ర్యాలీలు అన్ని చోట్ల జరగాలి. మనం ఈ ఈ భూమి మీదకి ఏదైతే జన్మ తీసుకుని వచ్చామో మనలాగే ప్రతి ప్రా హరించడం ద్వారా మనం ఒక పాప కర్మని మూట కట్టుకుంటున్నాం. ఒక జీవిని చంపామంటే కొంత పాపాన్ని మూట కట్టుకుంటున్నాం. ఆ పాపాలు చేయటం ద్వారా ఏమవుతుందంటే మన శరీరం మీద అనేక రోగాల్ని మనమే తెచ్చుకుంటున్నాం. ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో అయినా సరే ఎన్ని జీవుల్ని అయితే మనం ఆ భక్షణ చేస్తామంటే తింటామో ప్రతి ప్రాణికి కూడా ప్రతి రక్తపు బొట్టుకి కూడా సమాధానం చెప్పాలి అని ఖురాన్లో ఆ మనకి మహమ్మద్ ప్రవక్త చెప్పారు. ప్రతి రక్తపు బొట్టుకి కూడా మనం ఖచ్చితంగా మనం సమాధానం చెప్పవలసి ఉంటుంది. అంటే మనం మనకి చిటికెన వేలుకి కొద్దిగా గీసుకుంటేనే మనం ఎంతో విలవిలలాడిపోతాం కదా. మరి అలాంటిది మనం ఒక ప్రాణిని చంపుకుని తినేస్తున్నాము అంటే మనం ఏంటి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు జనం అంతా కూడా, ఎంత అజ్ఞానంలో జీవిస్తున్నాం అనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు.
ఇప్పుడు చూడండి, మన ఇంట్లో మనకి ఎంతో ఇష్టమైన వాళ్ళు తల్లి తండ్రి లేదా భార్య భర్త లేదా కడుపున పుట్టిన పిల్లలు కానివ్వండి, కొడుకో కూతురో చనిపోతే ఏం చేస్తాం మనం? కాదు కదా. మరి ఇప్పుడు ఎవరైనా ఒక దూర బంధువు చనిపోయారనుకోండి, అక్కడికి వెళ్తాం. వెళ్ళిన తర్వాత ఆ కార్యక్రమం అంతా చూసి వచ్చిన తర్వాత ఏం చేస్తాం? నాలుగు సార్లు స్నానం చేస్తాం, ఏదో అంటుకుపోయిందని. మరి బయట చచ్చిపోయిన జంతువుని తీసుకొచ్చి చక్కగా గిన్నెలో పెట్టుకుని కడుపులో తీసుకోవడానికి ఏ మైలా లేదా, ఏ మలినం లేదా? అక్కడ ఉన్న సూక్ష్మజీవులు ఎక్కడో ఒక శవాన్ని చచ్చిపోతే అక్కడికి వెళ్ళి చూసి వచ్చాక నాలుగు సార్లు స్నానం చేస్తున్నాము అంటే అక్కడ ఉన్న సూక్ష్మజీవులు ఏమన్నా మన దగ్గరికి వస్తున్నాయేమో, ఆ సూక్ష్మజీవుల్ని వదిలించుకోవడానికి నాలుగు సార్లు స్నానం చేస్తున్నాం మనం. ఎక్కడో చచ్చిపోయిన దాన్ని చంపేసి, చచ్చిపోయిన దాన్ని కూడా కాదు, కావాలని చంపేసి దాన్ని తీసుకొచ్చి గిన్నెల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వండుకుని తినేటప్పుడు ఆ సూక్ష్మజీవులేమి మన ఇంట్లోకి రావట్లేదా, ఒంట్లోకి రావట్లేదా? మనం ఎంత అజ్ఞానంలో జీవిస్తున్నాం, ఇంకా మాంసభక్షణ చేస్తున్నామంటే. ఇటువంటి ర్యాలీల ద్వారా మనం ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ శాకాహార జగత్తుని నిర్మించడంలో భాగంగా పిఎస్ఎస్ఎం ఎన్నో శాకాహార ర్యాలీలు ప్రతి ఊరు ఊరా చేస్తుంది, జిల్లా జిల్లా చేస్తుంది, దేశం దేశం మొత్తం చేస్తుంది. ఈ శాకాహార ర్యాలీలకి ఒకసారి మనం కృతజ్ఞతలు తెలియచేద్దాం. సంకల్పాన్ని తీసుకుని ప్రతి మహిళ కూడా శాకాహారిగా జీవించాలి అని మనం కోరుకుందాం. Thank you masters, thank you very much.
Patriji గారికి నా హృదయపూర్వక ఆత్మాభి ప్రణామాలు.
చూడండి.
మరి ఈ రోజున ఇక్కడికి నేను రావటం కూడా మరి నేను అందరికీ కారు నేర్పిస్తుంటాను. మరి మల్లేశ్వరి మేడం గారికి నేను ఫోన్ చేశాను. చేంజ్ చేస్తే మరి ఈ టైం నేను అందుకుంటానా, ర్యాలీలో ఉంటానా, మరి ఉంటారేమో అని చెప్పని ఒక మెసేజ్ తీసుకొని నేను బండి ఎలా తోలానో ఎలా వచ్చానో ఆ నేచర్కే తెలియాలి. పదిన్నరకు బయలుదేరాను, ఎమ్మటి ఇక్కడికి వచ్చేసి నేను వాలిపోయాను. నేను మరి నేను అందరికీ కూడా కారు నేర్పిస్తాను. ఇది చాలా పుణ్య కార్యక్రమం. ఇది మనం నాది విస్తనపేట. నేను అందరికీ ఈ కారు రిపేర్లు చేస్తుంటాను. మరి పైన ఒక ధ్యాన కేంద్రం కట్టాను, మూడో అంతస్తు మీద. నేను రెండు వేల తొమ్మిదిలో వచ్చాను ఈ మెడిటేషన్లోకి. పత్రీజీ గారు కూడా మా ఇంటికి రెండు సార్లు వచ్చారు. మరి నాలుగు పిరమిడ్లు కూడా విస్తనపేటలో ఉన్నాయి. ఇది చా ఇది చాలా గొప్ప కార్యక్రమం అండి. శాఖ ర్యాలీ అంటే ఆకులు తిన్న మేకలు కొండలెక్కుతున్నాయి, మేకల్ని తిన్న మానవుడు మంచాల పాలవుతున్నాడు. ఇది ఎంత గొప్ప విషయం అంటే ఇది దీన్ని మించింది లేదు ఈ భూమి మీద. అన్నదానం కన్నా, భూదానం కన్నా, గోదానం కన్నా, వస్త్రదానం కన్నా, బంగారం దానం కన్నా, జ్ఞానదానం కన్నా ఒక ప్రాణాన్ని కాపాడటం మించిన దానాన్ని ఈ భూమి మీద ఏదీ లేదని బ్రహ్మర్షి పత్రి గారు చెప్పారు. నిన్న కూడా శాఖాహార చేశాను, మా సార్ వచ్చారు, చక్కగా చేపించడం జరిగింది. ఇంతకు మించింది భూమి మీద లేదు. మరి ఎంతో మంది కూడా షుగర్లు బీపీలు తగ్గించుకొని చాలా ఆనందంగా ఈ ధ్యానంతో బతుకుతున్నారు. మరొకసారి పత్రిజీ గారికి, ఈ నేచర్కి, ఈ ప్రకృతికి, ఇక్కడ సహకరించిన మహానుభావులందరికీ కూడా హృదయపూర్వక మాటలు తెలియజేస్తున్నాను.
నా పేరు అన్నపూ అన్నపూర్ణ అండి. బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి నా ఆత్మ ప్రణామాలు. డాక్టర్ జేకే సార్ గారికి ఆత్మ ప్రణామాలు. చంద్రగూడ మల్లేశ్వర మేడం గారికి కూడా నా ఆత్మ ప్రణామాలు. నేను రెండు వేల పన్నెండులో వచ్చాను ధ్యానంలోకి. కానీ ఎవరో చెప్తే నేను చేయలేదు, నమ్మలేదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆరోగ్యపరంగా ఆ మేడం గారు మెడిటేషన్ చేసుకోమ్మా అన్నారు. కానీ అప్పటి నుంచి ముందే మాంసం మానేసి అప్పటి నుంచి ఇప్పటికి ఎదలలేదు. నాకు థైరాయిడ్ ఉంటే తగ్గించుకున్నాను, మానసికంగా వచ్చిందన్నారు, ఒక సీసా వాడాను అంతే. ఇంకా అప్పటి నుంచి మెడిటేషన్ చేసుకుంటూ వదలలేదు. కానీ మా ఊర్లో నేనే శాఖాహార ర్యాలీ చేపిద్దాం అనుకున్నాను. కానీ నా ద్వారా రాకుండా మా పాప పెళ్ళయ్యాక చేపిస్తాను వదిన, నువ్వు ఇప్పుడు వద్దు క్యాన్సిల్ చెయ్యన్నా అంటే ఇంట్లో ఒప్పుకోరేమోనని నేను ఆ ఉద్దేశమే చెప్పాను. చెప్తే కాదు కాదు నాది నాదే నీది నీదే అన్నారు.
అరే
సరే చేపించుకొని నీ ఇష్టం అని చెప్పాను. కానీ ఆవిడ ప్రోత్సహించి మిమ్మల్ని ఇక్కడికి రావటం, మీరు అందరూ మా మా ప్రోత్సహించటం చాలా కృతజ్ఞతలు. Thank you, thank you. కానీ ఈ ఊళ్ళో వాళ్ళు ఇంకా చేసుకోవాలి, ఇది ఉచితమే కాబట్టి చెప్పిన వాళ్ళు మా వదిన పెట్టింది. కానీ ఫస్ట్ రోజు వచ్చారు, తర్వాత ఎవరు రాలేదు. వచ్చినా ఆవిడ టైం మెయింటైన్ చేసింది. ఎవరిష్టం వాళ్ళది చేసుకోవాలని నా నా
ఇప్పుడు కూడా టైం లేదు, రమ్మందులే నెలకోసారి.
అంటే ఈ మధ్య చేస్తుంది.
భీమవరం నుంచి వచ్చానండి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి గట్టిగా క్లాప్స్. నేను రెండు వేల పది నుంచి మెడిటేషన్ చేస్తున్నాను. శాకాహార ర్యాలీలకి అటెండ్ అవుతాను, క్లాసులు పెట్టిస్తుంటాము. అందరూ మీరందరూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ మీరందరూ చక్కగా మెడిటేషన్ చేసి అందరూ చక్కగా ధ్యానం చేసి శాకాహారులుగా ఉండాలని నా కోరిక. Okay, thank you.
Patriji స్పష్టంగా జన్మించిన తల్లిదండ్రులకు నమస్కారాలు.
విజన్ గారు వచ్చారు.
మాది ప్రసాదంపాడు, నా పేరు సుబ్బారావు.
పదహారు నుంచి సంవత్సరం వస్తున్నారు.
నేను రెండు వేల ఎనిమిదిలో మా మిస్సెస్ వచ్చింది.
అది ఒకరోజు కాదు,
నేను రెండు వేల పదిహేడు నుంచి రిటైర్డ్ అయిన తర్వాత ఈ ధ్యానంలోకి వచ్చాను.
ఆరు నెలలకు పది రోజులు.
ధ్యానంలోకి వచ్చిన తర్వాత హాయిగా ఆనందంగా ఉంది. No doctor, no medicine, hundred percent ఆనందంగా ఉంది. ధ్యానం చేసుకున్నాను, తగ్గింది, మళ్ళీ వచ్చాను. అందరూ మహిళా మూర్తులందరికీ నమస్కారాలు. మనసు నీతో నువ్వు ఉంటే ఆరోగ్యం, ఇంకోటితో ఉంటే అనారోగ్యం. అంటే నీతో అంటే ఉన్నదాంట్లో తృప్తి పడాలి, ఇంకోటి ముందు ఏడవకుండా ఉండండి, హాయిగా ఆనందంగా ఉంటారు.
లేవాలి లేవాలి.
శివుడు వెంకటేశ్వర స్వామి కనపడ్డారు. ఇంకా ఆ రోజు నుంచి ధ్యానం స్టార్ట్ చేశాను. బ్రేక్ పడతా అప్పుడప్పుడు బ్రేక్ పడతా ఉంటది, మళ్ళీ నడుస్తూ ఉంటది. ఒంట్లో బాగోనప్పుడు కొంచెం బ్రేక్ పడతా ఉంటది, నడుస్తూ ఉంటది. నేను పౌర్ణమి ధ్యానానికి వెళ్తే మల్లేశ్వర మేడం గారు ఒక్కళ్ళు నా కోసం.
ఒకసారి క్లాస్.
ముందు మెయిన్ ధ్యానంలో రావడానికి మా తమ్ముడే అని చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు తీసుకెళ్ళడం వల్ల నేను ధ్యాన మార్గం పట్టా. అంతకుముందు పూర్ణం చెప్తుంది, తర్వాత మేడం విజయవాడలో బాబాయ్ ఒక బాబాయ్ పిడిమిరికి వెళ్తే నా నాలుగు రోజులు నేర్పారు ఎలా చేయాలి అలా చేయమని. ఆ బాబాయ్ ఈ నలుగురు ఈ నలుగురికి నేను రోజు ఆత్మప్రణామాలు చెప్పుకుంటా ధ్యానంలోకి వచ్చినప్పుడల్లా. నా ఆరోగ్యం బాగా క్షీణించింది. వాటర్లో పనిచేసి షుగర్ బీపీ వచ్చి అసలు ఎవరైనా పెడితే తినలేని పరిస్థితి తినలేని పరిస్థితి దాన్ని ఈరోజు ఎంత లెక్క నడిచాను చూడండి. అసలు అలుపు సలుపు ఉండదు. మొన్న కత్తాలు వెళ్తే తిరుగుతానే ఉన్నా తిరుగుతానే ఉన్నా అసలు పిడిమిరికి, ప్రాంగణానికి, భోజనాల దగ్గరికి, ఎక్కడ క్లాసు మళ్ళీ క్లాసులు జరుగుతుంటే అక్కడక్కడ అన్నిటికీ అటెండ్. అసలు నాకు అలుపు అంటూ తెలియదు. అసలు మేము పదకొండు రోజులు ఉండాల్సింది రెండు రోజులు మిస్ అయ్యాం, ఫంక్షన్ నుండి ఇంటి దగ్గర ఆగిపోయాము. మళ్ళీ పదో రోజు ఇంటికి రావాలని రేపు ట్రైన్లో. ఈ దేహానికి ఫుడ్డు, వస్త్రం, ధ్యానం.
మీ అత్తగారు చెప్పండి.
మేడం
మీ అత్తగారు
మా అత్తగారిలో రెండు ఉన్నాయండి, శత్రువు ఉంది, మిత్రువు ఉంది, రెండు ఉన్నాయి.
ఉంటేనే నువ్వు బయటకు
ఫస్ట్ నుంచి ఉంటే బాగా మిత్రత్వంగా ఉంటుంది, లేదంటే
గట్టిగా చప్పట్లు కూడా
అలా ఉంటేనే.
కానీ ఏమన్నా అనుకున్నా తిట్టుకున్నా అరుచుకున్నా మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ అన్నం అన్నం పెట్టమని అడిగిద్ది. నేను తను ఎంత అరిచినా అది తిట్టినా కానీ నువ్వు అన్నం పెడితే నేను తింటానంటది. అలా అయితే పాపం అనుకోకుండా మన కాలు ఇరిగింది, సర్జరీ జరిగింది, బాగానే ఉంది, తన పని తను చేసుకుంటుంది. మొన్న రెండు నెల పదిహేను రోజులు కూతురు దగ్గర ఉందిలే, నేను లేపలే, నడుము పెయిన్ ఉంది, కింద పడ్డాను. ఇంక ఇప్పుడు వచ్చింది, ఒక వారం నుంచి సేవలు చేసుకుంటున్నాను.
మనందరి గురువు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహర్షి ధ్యానమాల అమ్మకి గట్టిగా క్లాప్. నేను రెండు వేల పదిలో మెడిటేషన్ తెలుసుకుని అప్పటి నుంచి మెడిటేషన్ చేస్తున్నాను. మేము శాకాహార కుటుంబం, ధ్యాన కుటుంబం అయింది మాది. దాంట్లో భాగంగానే క్లాసులు ఏర్పాటు చేసినప్పుడు వైజాగ్ నుంచి జీకే సార్ వాళ్ళ అక్కయ్య గారు వచ్చారు. అప్పుడు మేడం వచ్చారనమాట. వాళ్ళ తమ్ముడు తీసుకొచ్చారు. వాళ్ళ తమ్ముడు మార్కెట్కి వచ్చి, మేడం అసలు దీని గురించి ఏంటి చెప్పండి, కొంచెం నేను ప్రాబ్లంలో ఉన్నాను అంటే, వాళ్ళ పాప చనిపోయింది అనుకుంటా, దాని గురించి మాట్లాడాలంటే.
అహింసా శరణం గచ్ఛామి. శాకాహారం శరణం గచ్ఛామి. శాకాహారం శరణం గచ్ఛామి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.
అలాగే ఈ సృష్టిలో భాగమే,
అది కూడా మనలాగే ఈ సృష్టిలో భాగమే.
జీవహింస పాపము, జీవహింస నేరము,
జీవహింస పాపము, జీవహింస నేరము.
జీవహింస పాపము, జీవహింస నేరము,
జీవహింస పాపము, జీవహింస నేరము.
జీవహింస పాపము, జీవహింస నేరము.
జీవహింస పాపము, జీవహింస నేరము.
ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు కోడి, మేక, చేప, రొయ్యలను చంపి తినే హక్కు కోడి హక్కు పెళ్లిళ్ళని, పుట్టినరోజులని ఏ జీవిని చంపి తినే హక్కు, ఫంక్షన్లని, పిల్లల పుట్టినరోజులని ఏ జీవిని చంపి తినే హక్కు.
ఎవరికి లేదు, ఎవరికి లేదు. ఎవరికి లేదు, ఎవరికి లేదు. ఎవరికి లేదు, ఎవరికి లేదు.
జీవహింస
మహాపాపం, మహాపాపం.
జీవహింస ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు.
ఎవరికి లేదు.
మేకలు కొండలెక్కుతుంటే
మేకలు తిన్న మానవుడు.